కోళ్ళకి వేసి మనుషులకు కోసి.
ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు మల్లారెడ్డి కూడా నేను పూలు అమ్మినా పాలు అమ్మినా సో వాళ్ళ చేస్తుంటారు కదా.
ఆ, నా నాకు కూడా ఆయన, నేను కూడా నేను కూడా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. టూ హండ్రెడ్ ఎకర్స్ గులాబీ వేసిన నిన్నాను నేను.
Two hundred acres.
Acres Gudimalkapur Mallareddy వచ్చిందంటే కథ మార్కెట్ మొత్తం ఇట్లా అవుతుందంట ఆయన పువ్వు అట్లా.
ఓకే, ఎటు చూసినా జనాలు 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 జనాలతో మార్కెట్ లొల్లి లొల్లి ఉన్నది. ఇప్పుడు ఏడికొండ అవుతారు ఇవి? కల్లేసుడేనా? హలో గైస్, చూస్తున్నారు కదా ఈ సంవత్సరం batukamma అయితే షురువు అయిపోయింది. సో మన దగ్గర బంతిపూల తోట అవుతుంది. ఈ సీజన్లో బంతిపూలు రేట్ ఎలా ఉంటుంది, అన్న batukamma పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది వీడియోలో అయితే చూపిస్తా. ఇంకెందుకు ఆలస్యం, చలో. ఇక మెల్లగా ముచ్చట్లు వేసుకుంటూ బంతిపూలు అయితే తెంపుడు షురూ చేసినాము.
కోళ్ళకి వేసి మనుషులకు కోసి.
batukamma పండుగకి అయితే ఇట్లా కార్డు ఉండి అయితే తెంపాలి, లేకపోతే ఎక్కువ మంది తీసుకోరు. ఇట్స్ కొంచెం లెంతీ ప్రాసెస్, అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. బట్ దీనికి తగ్గట్టే రేటు కూడా ఉంటుందని అనుకుంటున్నాను. చలో చలో చలో. ఇట్లా బంతిపూలు తెంపుతుంటే వాన అయితే షురూ అయిపోయింది. కానీ మనం ఇదే వానలో బంతిపూలను అయితే తెంపేస్తున్నాము, లేకపోతే పూలన్నీ చెట్టు పైన ఖరాబ్ అయిపోతాయి అన్నమాట.
గవే డైరెక్ట్ రీల్ చేస్తా అంటున్నా.
బంతిపూలు తెంపడం అయితే అయిపోయింది. అండ్ వాటిని ఇట్లా బ్యాగ్లో పెట్టేసుకొని ఇంటికైతే తీసుకెళ్తున్నా. అండ్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వీటిని అయితే ఆరబెట్టాలి, లేకపోతే వర్షం పడ్డది కదా, ఆ వాటర్ వల్ల పూలన్నీ ఖరాబ్ అయిపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, టైం అయితే లెవెన్ అవుతుంది నైట్. సో ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మార్కెట్కి అయితే షురూ అవుతున్నాము. చాలా ఇక బంతిపూలు బ్యాగ్లో నింపుకొని బయలుదేరిపోదాం. అండ్ మనకు జాను కూడా ఫుల్ హెల్ప్ చేసింది. ఇంకా అన్నిటినీ ఆటోలో వేసుకొని మేమైతే బయలుదేరిపోయినాము. అండ్ వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్యలో కడక్ చాయ్ ఉందన్నమాట. ఇది one of the famous tea point. And ఇక్కడ ఎప్పుడు చూసినా జనాలు ఫుల్ రష్ ఉంటారు, ఎందుకంటే చాయ్ కూడా అంత ఫేమస్ ఉంటుంది.
వచ్చినా చలో.
ప్రజెంట్ టైం అయితే రెండు అవుతుంది. రెండు గంటలకు కూడా కడక్ చాయ్ అయితే ఫుల్ కలకలలాడుతుంది. అండ్ మేము కూడా చిన్నగా అట్లా గరం గరం చాయ్ తాగేసి మార్కెట్కి అయితే బయలుదేరిపోయినాము. అండ్ మధ్యలో మనకి ఈరోజు ఒక ఆర్డర్ ఉండే అనమాట. ఇది వచ్చేసి తెల్లాపూర్లో ఉండే. మనకి ఆర్డర్ వచ్చేసి బంతి పూలు అండ్ చామంతి పూలు ఉండే. సో వాటిని అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసి పటాన్చెరు అయితే చేరుకున్నాము.
చూస్తున్నారు కదా, మనం ప్రజెంట్ అయితే పటాన్చెరు మార్కెట్లో ఉన్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి present time almost four o'clock అవుతుంది. జనాలు అయితే ఇవ్వలేరు, ఒక్కొక్కరు మెల్ల వస్తారు. మేము కూడా రాకుండే, కాకపోతే కొంచెం ఈరోజు అయితే పండుగ ఉంది కదా, మనకు ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఈరోజు. సో అందుకే మనం ముందు వచ్చినాము.
మనం ఇక్కడికి ఇంత తొందరగా వచ్చిందే ప్లేస్ కోసం కాబట్టి ఒక మంచి ప్లేస్ చూసుకొని మన స్టాల్స్ అయితే పెట్టేసినాము.
ఇక్కడ ఎక్కడ పార్సల్ అయిపోతున్నాయి, ఎక్కడ ఎక్కడ సెటిల్మెంట్ జరుగుతున్నాయి.
మనం మార్కెట్కి కొత్తగా వచ్చినాం కాబట్టి అన్న అయితే మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎట్లుండాలని.
పేరుపి ఇట్లా నీట్గా ఉండాలి. వాళ్ళకి అట్లా చెప్పు, మాకు తెలియదు. మనం మాల పట్టినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు నీట్గా ఉండాలి.
మనోడైతే విక్కీ, విక్కీ కూడా చాలా రోజులుగా పూల వ్యాపారం చేస్తున్నాడు.
వ్యాపారం అని కాదు, డాడీతో పాటు వచ్చిండు.
జస్ట్ ఈరోజు dussehra హాలిడేస్ కాబట్టి వాళ్ళ డాడీకి సాయం చేయడానికి,
ఈరోజు festival ఉంది కదా, సో మనోడు మార్కెట్ చూద్దామని వచ్చిండు.
హెల్ప్గా హెల్ప్గా హెల్ప్.
మనకు ఫస్ట్ ఇప్పుడే తీసుకుంటున్నాము. సో భయ్య అయితే తీసుకెళ్తున్నాడు పండక్కి. సో బోని బేరం కాబట్టి ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు record this time man, four ఓ క్లాక్కి మార్కెట్ షురూ అయిపోయింది భయ్యాతోని. ఎక్కడ వాళ్ళు అక్కడ పెట్టి రెడీగా ఉన్నారు అమ్మడానికి. అందరైతే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు కస్టమర్స్ వస్తారని చెప్పేసి. ఇప్పుడు జనాలు అయితే గ్యాదర్ అవుతున్నారు. పటాన్ చెరు అనేది ఓన్లీ పూలనే కాదు, వెజిటేబుల్స్ కానీ ఆనియన్స్ కానీ ఫుల్ ఫేమస్ అనమాట. నాకు మార్కెట్లో అయితే ఫుల్ రకరకాల పూలు అయితే దొరుకుతున్నాయి. ఒక్కసారి అయితే చూపిస్తా, చలో. ఇక్కడ batukamma తయారు చేయడానికి ఎన్ని పూలు కావాలో ప్రతి ఒక్క పువ్వు అయితే ఈ మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఒకసారి చూడండి. మార్కెట్కి వరద ఉధృతి పొందుతుంది, జనాలు ఫుల్గా వచ్చేస్తున్నారు.
అప్పుడు అడిగితే వెళ్ళిపోతున్నా అండి, వెళ్ళిపోతున్నా అండి.
అన్నకైతే ముగ్గురు మన్మరాన్లు ఉన్నారు, అయినా సరే ఆంటీ అని పిలుస్తున్నాడు.
చూస్తున్నారు కదా, మనమైతే పటాన్ చెరు ఫ్లవర్ మార్కెట్లో అయితే ఉన్నాము. మనం ఈరోజు batukamma పండుగ సందర్భంగా మార్కెట్కి అయితే వచ్చినాము. అండ్ ఇక్కడ మన పూలు అయితే ఆల్రెడీ అయిపోయినాయి. అండ్ ఇప్పటి వరకు కొంచెం టైం అయితే దొరకలేదు. సో మేము కూడా మార్కెట్లో ఉండే. అండ్ ఇప్పటి వరకు అయితే ఫ్లవర్స్ కానీ పండుగ ఉంది కదా, పండుగ ఉంది కదా, సో మొత్తం ఎక్కడక్కడ మార్కెట్ అయితే ఫుల్ బిజీ ఉంది. అండ్ మనం లోపలికి వెళ్ళేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అనేది కనుక్కుందాం. చలో. ఎటు చూసినా జనాలు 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 జనాలతో మార్కెట్ లొల్లి లొల్లి ఉన్నది. మేమంతా కలిసే వచ్చినాము. మక్సాన్ అయితే ఏమేమి పూలు తీసుకొచ్చిండో, మార్కెట్ ఎట్లా నడిచింది అన్ననైతే అడుగుదాము కదా. అన్న హాయ్ అన్న.
హాయ్
మనోళ్ళకి ఒకసారి అందరికీ హాయ్ చెప్పు.
హాయ్ అందరికీ.
ఓకే అన్న, ఏం పూలు తీసుకొచ్చినావు అన్న? ఏమేమి తీసుకొచ్చినావు?
నేను సుగంధ చామంతి వెరైటీ తెచ్చినాను మార్కెట్కి.
ఓకే
మనం వేసి ఇప్పటికి వన్ మంత్ అవుతుంది. ఫస్ట్ నుంచి కూడా రేట్ లేదు, థర్టీ ఫార్టీ రూపీస్ పోయినాయి.
ఓకే
బట్ రేపు festival కాబట్టి ఈరోజు హండ్రెడ్ రూపీస్ పోయింది, పర్లేదు, మంచిగా అనిపించింది.
ఓకే. ఓన్లీ చామంతి ఒక్కటే తీసుకొచ్చినావు, ఇంకేమైనా తీసుకొచ్చినావు అన్న?
రోజ్, సెంట్ రోజ్ అంటాం దాన్ని.
Scent rose. Okay
దానికి ఇక్కడైతే పన్నీర్ రోజ్ అంటారు, పన్నీర్ రోజ్ అంటారు.
ఓకే.
అది one twenty one hundred hundred rupees పోయింది కేజీ ఫైవ్.
అంటే రీజనబుల్ రేటేనా లేకపోతే లాస్ ఏమైనా ఉందా?
కొద్దిగా లేదు లేదు festival కాబట్టి కొద్దిగా పెరిగింది.
ఓకే. ఇంతకుముందు ఎంత ఉంటుండే రెగ్యులర్గా అయితే?
ఇంతకుముందు అంటే Sixty seventy KG.
Sixty seventy KG. అంటే సిక్స్టీ సెవెంటీ కేజీ పోయినప్పుడు మనకి లాస్ అన్నట్లా లేకపోతే ఎట్లుంటుంది?
అదే లాస్ అంటే లాస్ అయినట్టు అయితే మనం పని చేసుకుంటే మనకు లాస్ లేదు, వర్కర్స్ పెట్టినట్టయితే లాస్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట.
ఓకే, మన ఓన్ వర్క్గా మనం చేసుకుంటే
ఓన్ వర్క్ చేసుకోవాలి, మన పేరెంట్ మన పేరెంట్ మన ఫ్యామిలీ మెంబర్సే పని చేసుకుంటే
మనీ.
మన లాభం.
ఓకే
వాళ్ళకు ఒక దగ్గర వర్క్ చేయకుండా మన చేనులో మనం పని చేసినట్లు అవుతుంది అనమాట.
ఓకే. ఇంకా ఎన్నెన్ని వెరైటీస్ వేసినావు అన్న పూలలో?
చామంతిలో ఒక ఫైవ్ వెరైటీ చేసినాను.
Okay
Purple, red, violet, తర్వాత white, yellow, five varieties వేసినాను.
okay okay. Yellow five varieties వేసినావు.
ఆ, గులాబీలో కూడా రెండు టూ వెరైటీస్.
గులాబీలో టూ వెరైటీస్ వేసినాం.
ఇప్పుడు అంటే ఈ పూల మార్కెట్ చాలా మంది చేస్తున్నారు. ఇప్పుడు మల్లారెడ్డి కూడా నేను పూలు అమ్మినా పాలు అమ్మినా సో వాళ్ళ చేస్తుంటారు కదా.
నా నాకు కూడా ఆయన, నేను కూడా నేను కూడా ఆయన ఇన్స్పిరేషన్ తీసుకుంటాను.
ఉమ్.
ఇంటర్ చదివిన వ్యక్తే అయినప్పటికీ ఈరోజు కుట కుట్టు మన నేను కూడా ఆయన అడుగుజాడల్లో ఆలోచ ఆశిస్తున్నాను నేను కూడా.
ఓకే ఓకే. సో ఆయన అంతా చెప్పిండు కదా, సో ఆయన చెప్పిన దానికి మనకి ఇక్కడ మార్కెట్లో రియాలిటీ ఉన్నదానికి ఏమన్నా టాలీ అవుతుందా అంటే?
అవును. అంటే ఈ ఈ టెన్ ఇయర్స్ నుంచి ఇంకా తగ్గింది కానీ మల్లారెడ్డి అమ్మింది నియర్ బై ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కావచ్చు.
ఉమ్. ఓకే.
ఆ సందర్భంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ అది.
ఉమ్.
ఇంత ఇంత పబ్లిక్కి ఇంత తెలియదు అనమాట ఇట్లా అమ్ముతారనేది.
ఓకే.
కానీ మల్లారెడ్డి చెప్పింది
నాకు తెలిసి మల్లారెడ్డి కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కాదు, ఆయన వచ్చి పాలిటిక్స్కి వచ్చే ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోతుంది.
అవును, అంతకన్నా ముందే అమ్మిండు ఆయన
సో అంతకుముందు అంటే నాకు తెలిసి ఒక నలభై సంవత్సరాల కింద, అంటే ఆయన మన ఏజ్లో ఉన్నప్పుడు మేబీ.
క్రితం. అవు అవు ఆయన వాస్తవం.
సో సో ఆయన చెప్పిన దానికైతే కొంచెం
ఆయన నేను కూడా యూట్యూబ్లో విన్నాను, టూ హండ్రెడ్ ఎకర్స్ గులాబీ వేసిన విన్నాను నేను, Acres.
two hundred acres. Okay
కాబట్టి ఆయన ఒక మార్కెట్కి ఆయన పువ్వు వస్తే కథం, గుడిమల్కాపూర్లో ఇప్పటికైనా పేరు ఉంటుంది.
ఓకే.
ఆయన ఇప్పటికీ ఉంటుంది.
ఇప్పటికి ఓకే.
ఇప్పటికి కూడా
గుడిమల్కాపూర్ మల్లారెడ్డి వచ్చిందంటే కథం మార్కెట్ మొత్తం ఇట్లా అవుతుందంట ఆయన పువ్వు.
వ్యవసాయం చేసినప్పుడు కూరగాయలు వేస్తాము, పత్తి వేస్తాం, వేరే వేరే పంటలు వేస్తాం. సో దానికి ఇప్పుడు పూల సాగుకి నీకేమైనా డిఫరెన్స్ ఉందా? అంటే మంచిగా ఉందా, లాభం ఉందా, లేకపోతే లాస్ పోతున్నామా?
నే నేనేమంటున్నా అంటే మేము మేము చిన్నకారు రైతులము, మాకు అంత ల్యాండ్ ఎక్కువ లేదు, జస్ట్ టూ ఎకర్స్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అయితే నేనేమంటున్నానంటే ఎక్కువ ల్యాండ్స్ ఉన్న వాళ్ళు ఈ గులాబీ తోటల పరంగా ఏమైనా ఉంటే కూడా ఒక వన్ ఎకర్ వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అయితే ఇంకొక రకంగా ఏం చేసుకోవాలంటే సంవత్సరం వచ్చే పంటలు వేసుకోవాలి, పసుపు, చెరుకు అలాంటివి వేసుకుంటే దానికోసం పెద్ద ఇబ్బంది లేదన్నమాట.
ఉమ్. ఓకే ఓకే
ఇదేమో ఇది డైలీ వర్క్, వర్షం పడ్డా చలి పెట్టినా ఎండ కొట్టినా వర్క్ కంపల్సరీ చేయాల్సిందే, లేకుంటే పువ్వు పాడైపోతుంది.
okay
కాబట్టి ఎక్కువ ల్యాండ్స్ ఉన్న వాళ్ళు వన్ ఎకర్ ఆశ పెట్టుకోవాలి. ఎక్కువ ఎక్కువ వేస్తే లేబర్ ఛార్జ్ మిగిలి పైన పడుతుంది అన్నమాట.
ఓకే ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఓకే ఇప్పుడు మనం మార్కెట్కి వచ్చి తీసుకొచ్చినావు కదా, సో పండగ సీజన్ నడుస్తుంది.
పంటలు రకాలు చూసుకుని పంటలు వేయాలి.
ఇప్పుడు నువ్వు సేల్ చేసిన దానికి అమ్మిన దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నావా లేకపోతే ఇంకేమైనా?
లేదు, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ ఫీల్ అవుతాం.
ఓకే
ఎందుకంటే కే కేజీ థర్టీ ఫార్టీ పోయినప్పుడు మస్తు బాధ అనిపించేది, ఆ తెంపిన పూలు రా వచ్చి రా రాలేకపోయేటి.
ఓకే
బట్ ఈరోజు వంద రూపాయలు పోయింది కాబట్టి హ్యాపీయే.
ఓకే
వంద ఎనభై తొంభై పోయింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే. సరే అన్న. అండ్ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే నేను అన్న వాళ్ళ ఫామ్కి కూడా వెళ్తాను, తోటకి వెళ్తాను. అక్కడ ఫుల్ వీడియో మొత్తం అన్నతోనే ఒక వీడియో చేద్దాము. అన్న ఒక్కంతోనే అని కాదు, మా దగ్గర ఉన్న రైతులు ఎవరెవరైతే ఉన్నారో, నేను యాక్చువల్గా youtube స్టార్ట్ చేసిందే మా ఊరిని చూపిద్దామని, మా ఊర్లో మనుషులు ఎలా ఉంటారు, కల్చర్ ఎలా ఉంటుంది, అసలు ముందు ఎలా ఉంటుండే మా ఊరు, ఇవన్నీ చూపిద్దామని నేను youtube స్టార్ట్ చేసిన. అండ్ అది కూడా నెక్స్ట్ మెల్లిమెల్లిగా ముందు ముందుకు తీసుకువెళ్తున్నా. టైం ఎక్కడ దొరకడం లేదు కాబట్టి డిలే అవుతున్నాయి. అండ్ నెక్స్ట్ ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి, మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి ఆ బాధలు ఏమున్నాయి, మేము ఎలా చేస్తున్నాము, అసలు ఇంతకుముందు ఎలా ఉండే ఫార్మింగ్ అనేది తప్పకుండా మీకైతే చూపిస్తాను. సో అప్పటి వరకు please do like, share and subscribe Anil Jangam YouTube channel. Okay అన్న, నింగన్న అన్న కూడా మంచి మా అన్ననే, అన్న కూడా గులాబీ తోట వేసింది అనమాట. సో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళేసి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. So stay tune to Anil Jangam YouTube channel. Okay okay అన్న, బాయ్.
బాయ్.
మనలకు ఒకసారి హాయ్ చెప్పి బాయ్ చెప్పి
<laughs> నమస్తే.
అదా.
అదా అన్న అయితే మొత్తం అన్నకి ఫుల్ గిరాకీ ఉంది, ఎవ్వరు ఇడుస్తలేరు, లొల్లి లొల్లి చేస్తారు మొత్తం. మనకి ఇక్కడైతే ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. సో వాళ్ళు పూలు అమ్ముతున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే ఏందో తెలుసుకుందాము. హాయ్ బ్రదర్స్, మనల్ని ఒకసారి హాయ్ చెప్పండి.
ఆయన హాయ్,
ఓకే, సో మీ పేరేంటి brother?
నా పేరు Nitin.
Nitin. Okay, your name?
Mahmood Raza.
Mahmood Razak. Okay, మీరు ఏం పూలు తీసుకొచ్చారు?
గంట
గునుగా. గునుగా ఒకసారి చూపెట్టాను మన వాళ్ళకి. ఓకే, గునుగా పూలు తీసుకొచ్చారు. యాక్చువల్లీ ఈ గునుగా పూలు ఏంటంటే మనకి చేన్లలో పండవు, మనము కొంచెం అడవి టైప్కి కొండల ప్రాంతంకి అయితే వెళ్ళి తీసుకురావాలి. సో చాలా కష్టపడి ఉంటారు ఇది తీసుకురావడానికి.
కష్టపడ్డాం.
ఓకే, తీసుకొచ్చారు కదా, మార్కెట్ ఎట్లుంది ఇప్పుడు మనకి?
బాగుంది, ఇక్కడ మంచిగానే ఉంది, కానీ వర్షం పడితే బురద బురద అయిపోయింది అక్కడ.
ఓకే, వర్షాల వల్ల ఎక్కువ బురద అయ్యి జనాలు ఎక్కువ రావట్లేదా?
ఆ, వర్షం అయితే ఇంకా రావట్లేవు, పబ్లిక్ వస్తలేదు.
పబ్లిక్ వస్తలేరు. ఓకే, ఇప్పుడైతే రేట్ అయితే మంచిగా ఉంది కదా, బాగుంది.
ఆ, రేట్ మంచిగానే ఉంది.
మీరు తీసుకొచ్చినందుకు మీకు ఫలితం అయితే దక్కిందా?
ఆ, అవును, హ్యాపీ అన్న.
అంటే హ్యాపీగా ఉన్నారు కదా? మార్కెట్లో అయితే తిరుగుతున్నాము, ఒక్కొక్కరు ఫుల్ హార్ష్గా ఉన్నారు, తీసుకుంటున్నారు, పది రూపాయలు తక్కువ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. నమస్తే అన్న, మార్కెట్ ఎట్లా నడుస్తుంది అన్న?
సూపర్ నడుస్తుంది ఇలా బండి.
మీరు అంటే కొనడానికి వచ్చారా అమ్మడానికి వచ్చారన్న?
కొన్ని శంకరపల్లికి వచ్చాం మేము.
శంకర్పల్లికి వెళ్ళి ఇక్కడ వచ్చారా, పటాన్ చెరువుకి వచ్చారు. ఎట్లా అంటే కేజీ పూలు రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
రేట్ అయితే మంచిగా ఉంది.
మంచిగానే ఉందా? అంటే జనాలు ఏమంటారు అంటే ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, ఈ రైతులంతా ఆగం చేసేసిర్రు, రేట్లు ఫుల్ పెంచేసిర్రు అంటారు. మీ అభిప్రాయం ఏంది? ఎక్కువ ఉన్నాయా రేట్లు, నార్మలే ఉన్నాయా?
నార్మలే ఉంది ఇప్పుడు, నార్మల్
నార్మలే ఉన్నాయా? ఓకే, batukamma సెలబ్రేట్ చేసుకుంటారా?
ఫుల్.
ఓకే అన్న, thank you. మన సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ చెప్పన్న.
హాయ్.
Okay, thank you. ఏమన్నా మార్కెట్ ఎట్లా నడుస్తుంది అన్న ఈరోజు?
జబర్దస్త్ నడుస్తుంది.
జబర్దస్త్ నడుస్తుందా? dussehra ఎట్లుంది ఈసారి, మంచిగా ఉందా? ఊపు ఎట్లుంది dussehra ఊపు?
ఊపా చల్లగా ఉన్నది.
చల్లగా ఉన్నదా?
పబ్లిక్ ఏమో మస్తు కనబడుతుంది కానీ చల్లగా ఉన్నది.
ఇక గరంకు మనల్ని dussehra రోజు బయటికి వెళ్తారు. సో ఇప్పుడు మార్కెట్ ఎట్లుంది ప్రజెంట్ అయితే? ఇప్పుడు మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఓకే, మీరేం తీసుకొచ్చారు అన్న?
మనం ఇదే మన షాప్, ఉల్లిగడ్డ ఆలుగడ్డ అల్లం వెల్లిగడ్డ.
ఓకే, షాప్ మొత్తం. ఓకే, నమస్తే అన్న.
నమస్తే.
ఏం పేరు అన్న మీ పేరు?
భూపాల్.
భూపాల్. ఓకే, ఇక్కడ ఏం చేస్తారన్న మీరు, ఏం పని చేస్తారు?
నేను రిక్షా మాల్ షిఫ్టింగ్ చేస్తాను, కూర కూరగాయలు షిఫ్టింగ్ చేస్తాను.
మాల్షే కూరగాయలు షిఫ్ట్.
ఈ కాంట మీదకి వెళ్ళి ఆ కాంట మీద ఇప్పుడు రైతులు వచ్చిన కొను కొనుగోలు అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొని అమ్ముతారు.
అవును. ఓకే, మీరు ఓకే, నాకు ఇక్కడికి తీసుకెళ్ళాలంటే మీరు ఆడికి తీసుకొచ్చి పెడతారు.
ఇక్కడ మాల్ షిఫ్టింగ్ చేస్తాను, ఆడికి తీసుకెళ్తాను.
రేట్ ఎట్లా తీసుకుంటారన్న?
బాక్స్ అయినా సరే, సంచి అయినా సరే, కవర్ అయినా సరే, ఇరవై కిలోల కవర్ అయినా సరే పది రూపాయలు ఇస్తారు.
పది రూపాయలు.
పది రూపాయలు ఇస్తారు.
ఓకే, మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న?
నేను నాలుగు సంవత్సరాల నుంచి చేస్తాను ఈ ఫీల్డ్లోకి వచ్చి, ఇదే మార్కెట్లో.
ఇదే ఇదే మార్కెట్లో? ఓకే, అంటే మీకు అంటే ఎప్పుడైనా ఇబ్బంది అనిపించిందా, ఎట్లా అనిపించింది?
ఏమి ఇబ్బంది ఏం లేదు. మా రిక్షా ఉంది, రిక్షా మీద మాలు షిఫ్టింగ్ చేస్తాను.
ఓకే,
కష్టమున్నా సుఖమున్నా చేయాలి కదా, చేయాలి కదా.
చేయాలా?
మన కష్ట జీవితం. పొద్దున్న నాలుగు గంటలకు వస్తాను, నాలుగు గంటలకల్లా ఇక్కడికి వస్తాను, నాలుగు గంటలకల్లా వచ్చేస్తాను.
నాలుగు గంటలకు వచ్చేస్తారు పొద్దున్న. ఓకే
నాలుగు గంటల నుంచి పదకొండు అవుతుంది, పదకొండున్నర, పన్నెండు, పదకొండున్నర పన్నెండు గంటలకల్లా క్లోజ్ అవుతుంది.
ఓకే ఓకే,
అంతా అమ్ముకుంటారు అమ్ముకుంటారు రైతులు పువ్వులు తెస్తారు.
మాలు తెచ్చేటోళ్ళు తెస్తారు, వేస్తారు, వెళ్ళిపోతారు.
ఓకే. అంటే మీరు అంటే ఇంత కష్టపడుతున్నారు కదా, అంటే ఎప్పుడైనా అనిపించిందా నేను ఇంత కష్టపడుతున్నా నాకు తగిన ఫలితం దొరుకుతుందా లేదా అని?
ఇక దొరుకుతుందా అంటే ఇక మనం కష్టపడాలి కదమ్మా.
అంతే, మన జీవితం కోసం మనం కష్టపడ
కష్టపడాలి, మన జీవితం కోసం, మన భార్య పిల్లల కోసం మనం కష్టపడాలి.
కష్టం. ఓకే. ఈ మార్కెట్ ఎట్లుంటుంది అన్న రెగ్యులర్గా ఎట్లుంటుంది?
వేరే గురించి ఈ రోజు రెగ్యులర్గా బాగానే ఉంటుందమ్మా.
బాగానే ఉంటుంది.
రోజు రెగ్యులర్గా
మీకు ఒక రోజుకి అంటే ఎన్ని డబ్బులు సంపాదించగలుగుతారన్న?
వస్తుంది ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వస్తుంది.
ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు. సీజన్ ఉన్నప్పుడు?
సీజన్ ఉన్నప్పుడు కూడా ఏ ఇప్పుడు రెగ్యులర్గా కాంట మీద ఈ కా ఎవరి కాంట మీద మాల్ ఎక్కుందనుకో, ఇక్కడ నుంచి అక్కడ వేయాలంటే ఫోన్ల మీదనే చెప్పేస్తారు.
ఓకే, మీకు ఆల్రెడీ నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి అందరు తెలిసిపోయారు. ఏమన్నా మాల్ తీసుకెళ్ళాలన్నా కానీ మీకు కాల్ చేసి వస్తారు.
నా నమ్మకం, ఆయన వేస్తాడు, ఆయన తెస్తాడు, మాలు పట్టి పెడితే ప- పలానా షాపులు ఉంది, పలానా షాపులో వేసేయాలంటే అని చెప్పేసి చెప్పేస్తారు.
ఓకే. ఓకే ఓకే, thank you అన్న చెప్పినందుకు. అండ్ మనలకు ఒకసారి హాయ్ చెప్పు. ఓకే అన్న, thank you so much. So almost time ten అవుతుంది ప్రజెంట్. అండ్ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయేటోళ్ళు వెళ్ళిపోతున్నారు. అండ్ బిజినెస్ కూడా మంచిగా అయిన వాళ్ళు సంతోషంగా వెళ్తున్నారు. ఇంకుండే వాళ్ళు ఇంకొద్ది సేపు అయితే ఉండి వెళ్తారు. ఇప్పుడు ఏడికొండ అవుతారు ఇవి?
చల్లేస్తాం.
చల్లేసుడేనా?
ఇంకా గివే వాళ్ళు అమ్ముకుంటూ వస్తుంటారా?
ఏ ఉన్నాయి మంచిగా మీకు లేవు.
మంచిగా పోయినప్పుడు గివే ఎక్కడ?
చూస్తారు కదా, మార్కెట్ అయితే నడుస్తుంది. అండ్ అందరి సిచ్యువేషన్ కూడా ఒకేలా లేదు. కొంతమంది చల్లేయడానికి కూడా తీసుకెళ్తున్నారు, కొంతమంది చల్లేసి కూడా వెళ్ళిపోయారు. మార్కెట్ టైం అయితే అయిపోయింది. ఇంకా అక్కలు క్లీన్ చేయడానికే బయలుదేరారు. ఇది ఈరోజు మన వ్లాగ్ ఫ్రెండ్స్. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Signing off Anil Jangam.